amma hai tomare boloto aninde poi amma ನುವೆ ದೈರಂ ಜಪ್ಪಲಿ ನಿ ಮನುವಡಕ್ಕೆ ನಗೆ ನಿಲ್ಲಯತನು ನೀ ನುವೆ ಜಪ್ಪಲಿ ನಿ ಮನುವಡಕ್ಕೆ ನುವೆ ದೈರಂ ಜಪ್ಪಲ್ ಮಾರೇ सर न मिसेल जस्तो देर भेटु नि इधर वा फ्लेक्सिबल

చంద్రబాబు నాయుడు గారు చెప్పారు సీఎం నుంచి ముఖ్యమంత్రి గారికి చెప్పాము ముఖ్యమంత్రి ఇమ్మీడియట్గా బయటికి నెక్స్ట్ సహాయం అందించానని చెప్పి కూడా ప్రకటించారు మంచిగా ఉంటాను అది కూడా నేను కలెక్టర్ గారు చెప్పి రాజు కదారు అది ఎప్పుడైనా చూశారు ధైర్యం వందలు నీతో పాటు ఉంటాను ఏమ్మా నువ్వే ధైర్యం చెప్పాలా ముఖ్యమంత్రిగా నాలుగు నాలుగు లక్షల రూపాయలు అదేవిధంగా నీ మెడికల్ దానికోసాలు ఇస్తాను ఆవు ఒక్కొక్క ఆవుకి ముప్పై ఏడు వేల అవుతుంది ముప్పై ఏడు వేల ఐదు ముప్పై ఏడు వేల మొత్తం ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చేద్దాం మా పాప డెగ్రీ జరిగిందండి చేద్దాం ఇప్పుడు మీరు అడగలేరు అయినా కూడా سچي كما رالفو ريتچر نادرس ناد سچي ريت ريت نوبو تي ار کا تي ساب هيلتي کا رادو شارو پور پليس اپليت دي اما سر ريت ريت سچي اپليت لا ر کا تند چين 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 సంతోష్ అవేర్నెస్తో వాళ్ళ అబ్బాయి జగదీష్ నాయకని ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకుపోవడము అక్కడ కలెక్టర్ గారు మరి ఆర్డిఓ గారు మరి డిపార్ట్మెంట్ అందరూ సహకరించి ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకొచ్చి ఆ అబ్బాయిని రికవరీ చేశాం ఈ విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇమ్మీడియట్గా జరిగిన తక్షణమే తెలియజేశాను వెంటనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం కనుక్కొని వారి కుటుంబానికి అండగా ఉండండి ఎల్లవేళ్ళ కుటుంబానికి అండగా ఉండి మన ప్రభుత్వం తరఫున కూడా అబ్బాయికి సహాయత్రం ఒక్కొక్క అంటే తల్లికి నాలుగు లక్షలు తండ్రికి నాలుగు లక్షలు ఆవులకు ఎనభై ఏడున్నర లక్షలు అంటే ఇప్పుడు మేము చెక్ కూడా ఇమ్మీడియట్గా చెక్ కూడా అందజేసాం ఎనిమిది లక్షల డెబ్బై ఐదు లక్షల రూపాయలు చెక్ కూడా అందజేశాం కాబట్టి నేను అందరికీ తెలియజేసేటప్పటి మీరు కూడా అందరూ జాగ్రత్తగా ఉండాలి కొన్ని సూచనలు సలహాలు ఇప్పటికప్పుడు విడుగుపడడం ముందే ఆల్రెడీ మీడియాలో కూడా వస్తూ ఉంటుంది అధిక వర్షాలు పడినప్పుడు కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా గ్రామస్తులందరినీ ప్రజలందరినీ కోరుకుంటున్నా ఖచ్చితంగా వారి కుటుంబాన్ని మేము అండగా ఉంటామని కూడా తెలియజేస్తాం